అందరికీ నమస్కారం. జూలై 11, 2025 తెలుగు పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం ఆషాఢమాసం, పక్షం కృష్ణపక్షం, వారం శుక్రవారం, తిథి పాడ్యమి రాత్రి 2:06 వరకు ఉంటుంది. ఆ తరువాత విధియ ప్రారంభమవుతుంది. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం ఉదయం 6:37 వరకు ఉంటుంది. తరువాత ఉత్తరాషాఢ నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం వైధృతి రాత్రి 8:32 వరకు. కరణం బాలవ మధ్యాహ్నం 2:07 వరకు. కౌలవ రాత్రి 2:06 వరకు. ఈరోజు చంద్రుడు మకర రాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:16 నుంచి 5:04 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:55 నుంచి 12:47 వరకు. సంధ్యాకాలం సాయంత్రం 6:04 నుంచి 6:55 వరకు. అమృతకాలం 12:01 నుంచి మరుసటి రోజు రాత్రి 1:39 వరకు. సూర్యోదయ సమయం తెల్లవారుజామున 5:52 వరకు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6:50. నేడు అశుభ సమయాలు. రాహుకాలం ఉదయం 10:44 నుంచి 12:21 వరకు. గుళిక కాలం ఉదయం 7:30 నుంచి 9:07 వరకు. యమగండం మధ్యాహ్నం 3:36 నుంచి 5:13 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:28 నుంచి 9:20 వరకు మరియు మధ్యాహ్నం 12:47 నుంచి 1:39 వరకు. వర్జం మధ్యాహ్నం 2:09 నుంచి 3:48 వరకు. నేటి పరిహారం: లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే కనకధారా స్తోత్రం పఠించాలి. మేషరాశి. కెరీర్ పరంగా మంచి రోజు. పెండింగ్ పనులపై ఆసక్తి పెరుగుతుంది. విద్యార్థులకు మానసిక భారం తగ్గుతుంది. వ్యాపారులకు లాభదాయకమైన రోజు. పరిహారం: తెల్లని వస్తువులను దానం చేయాలి.
వృషభ రాశి మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఉద్యోగాల్లో సీనియర్ల మద్దతు లభిస్తుంది. డబ్బు సంపాదన సంతృప్తి ఇస్తుంది. కుటుంబంలో శుభవార్తలు రావచ్చు. పరిహారం: తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకోవాలి. మిథున రాశి సమాజంలో గౌరవం పెరుగుతుంది. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. చిన్న ప్రయాణ అవకాశం ఉంది. పిల్లల నుంచి శుభవార్తలు వస్తాయి. వ్యాపారంలో మెరుగైన ఫలితాలు. పరిహారం: రావి చెట్టుకు నీరు సమర్పించాలి. కర్కాటక రాశి ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. కుటుంబ వివాదాలు పరిష్కారమవుతాయి. ఉద్యోగాల్లో ఒత్తిడి తగ్గించుకోవాలి. తప్పుడు నిర్ణయాలు నివారించండి. పరిహారం: హనుమాన్ చాలీసా పఠించాలి. సింహరాశి పనులు సకాలంలో పూర్తవుతాయి. వైవాహిక సమస్యలు తొలగుతాయి. రియల్ ఎస్టేట్ ఒప్పందం కావచ్చు. రాజకీయాల్లో పదవి రానుంది. పరిహారం: రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. కన్యారాశి కష్టానికి తగిన ఫలితం పొందుతారు. ఉద్యోగుల్లో ఉన్నతాధికారుల ప్రశంసలు. వ్యాపారవేత్తలు రిస్క్ తీసుకోకండి. ఖర్చులు అదుపు చేయాలి. విద్యార్థులకు మంచి ఫలితాలు. పరిహారం: శ్రీ శివచాలీసా పారాయణం చేయాలి. తులారాశి ప్రయాణంలో ముఖ్య సమాచారం పొందుతారు. అధికారుల మాటలు వినాలి. వాగ్దానాలు నెరవేర్చండి. వ్యక్తిగతంగా ముందుకు సాగుతారు. తల్లితో చిన్న గొడవలు ఉండవచ్చు. పరిహారం: సూర్యనారాయణునికి అర్ఘ్యం సమర్పించాలి. వృశ్చిక రాశి కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. భాగస్వామితో విభేదాలు తొలగిపోతాయి. శక్తి లభించి పనులు పూర్తవుతాయి. ఆదాయం పెరిగి మనసుకు ఆనందం. పరిహారం: మహావిష్ణువు ఆలయంలో నైవేద్యం సమర్పించాలి. ధనుస్సు రాశి గౌరవం పెరుగుతుంది. ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. పనులలో బిజీగా ఉంటారు. వ్యక్తిగత విషయాలు బయట పెట్టవద్దు. పరిహారం: పేదలకు బట్టలు, ఆహారం దానం చేయాలి. మకర రాశి కుటుంబంలో సంతోషకర వాతావరణం. ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడి సమాచారం లభిస్తుంది. అతిథుల రాకతో ఆనందం. తప్పుల నుండి గుణపాఠం నేర్చుకోవాలి. పరిహారం: యోగా, ప్రాణాయామం చేయాలి. కుంభరాశి సృజనాత్మకత పనిలో పాల్గొంటారు. విలువైన వస్తువుల కొనుగోలు, శుభవార్తలు వినే అవకాశం. మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. తప్పుడు మాటలకు లోనవ్వకండి. పరిహారం: తులసికి నీరు సమర్పించి దీపం వెలిగించాలి. మీనరాశి ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. మంచి ఆలోచనలతో విజయాలు. లావాదేవీలలో నియంత్రణ పాటించాలి. పరిహారం: వినాయకుడికి లడ్డూ సమర్పించాలి. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.